Hello hi friends, welcome back to our channel. నేను మీ సిరి. సో అందరూ బాగున్నారా అండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. మేమైతే నిన్న చిన్న చిన్నగా వర్షం అయితే పడుతుంది కదా, అండ్ వర్షంలో నిరపనారు నాటు వేస్తే మంచిగా ఏనుకుంటుంది అన్నట్టు మేమైతే పొలం దగ్గరికి అయితే వచ్చామండి. నేను, అన్నయ్య, అమ్మ అయితే వచ్చాము. అండ్ ఇక్కడ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ మొక్కలు అయితే తీసుకొచ్చాడు నాన్న. సో ఇప్పుడు ఆ బస్తాల నుంచి తీసి అయితే అమ్మ అయితే బయట పెట్టేస్తుందండి. అందరం కొన్ని కొన్ని పట్టుకొని మొక్కలు అయితే ఇప్పుడు నాటేయడమే. అండ్ వర్షం అయితే చినుకులు చినుకులుగా రాలుతానే ఉంది ఫ్రెండ్స్. అండ్ పాపనైతే ఇంటి దగ్గరనే ఉంచేసి వచ్చిన, ఎందుకంటే చెల్లె ఉంది కాబట్టి. మేమైతే ఈడికొచ్చి ఇలా అయితే వర్క్ చేసుకుంటున్నామండి. మంచిగా అనిపించింది అసలు, చల్లగా ఉంది అసలు క్లైమేట్ అయితే, బాగా ఎంజాయ్ చేసాం. సో ఇక్కడైతే నాకు అన్నయ్య షర్ట్ వేసుకున్న తర్వాత అండ్ కోల్డ్ అవుతుంది అన్నట్టు చున్నీ అయితే కడుతున్నాడు. నా కోల్డ్ అయితే పాపకు కోల్డ్ అవుతుంది కదా, సో ఫ్రెండ్స్ అందుకనే చున్నీ కడుతున్నాడు. అన్నయ్య ప్రేమ అంటే ఇంతే కదా. సో ఫ్రెండ్స్ వీడియో అయితే చూసారుగా, మేమైతే ఇక్కడ వచ్చేసి నాటడం అయితే స్టార్ట్ చేసామండి. అండ్ నేనైతే నాటక దాదాపు ఒక ఫైవ్ ఇయర్స్ అయితే అవుతుందండి. నేను నా పెళ్ళి కాక ముందుకైతే నాటాను. నా పెళ్ళైన తర్వాత అయితే ఇదే ఫస్ట్ టైం నేనైతే నాటడము. నాకైతే నాటడానికి వస్తుందో లేదో అనుకున్నాను, బట్ మంచిగానే నాటాను. అండ్ ఫస్ట్ తీసుకున్న నారైతే అయిపోయిందండి. మళ్ళీ నెక్స్ట్ టైం అయితే తీసుకుంటున్నాను. ఇక్కడైతే నెక్స్ట్ టైం మళ్ళీ తీసుకొని అయితే వెళ్తున్నామండి. అండ్ మళ్ళీ ఇది నాటేసిన తర్వాత కొంచెం కొంచెంగా తీసుకుంటున్నాం, ఎందుకంటే బయట పెట్టేస్తే వాడిపోతుంది అన్నట్టు. ఇక్కడైతే అమ్మ అయితే నాటుతుంది కదా ఫ్రెండ్స్, అలా అయితే నాటుతాము. అండ్ మీ సైడ్ ఎలా నాటుతారో నాకైతే కామెంట్ చేయండి. మేమైతే ఇలానే నాటుతామండి. అండ్ ఫైనల్గా అయిపోవడానికి అయితే వచ్చింది. అమ్మనైతే కొంచెం వీడియో తీయి అని అడిగితే వీడియో అయితే తీస్తుందండి. ఇక్కడ వచ్చేసి నేను అన్నయ్య అయితే నాటడం స్టార్ట్ చేసాము. అండ్ నాకంటే ఫాస్ట్గా అన్నయ్యనే నాటుతున్నాడండి. నేనైతే కొంచెం స్లోగా నాటుతున్నాను.
అండ్ ఆ టైంలో అయితే చెల్లి అయితే కాల్ చేసిందండి, పాప లేసింది అయిపోయిందా అన్నట్టు. అందుకని మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా నాటేసి వెళ్ళిపోదాం అన్నట్టు ఫాస్ట్ ఫాస్ట్గా నారైతే వేస్తున్నాం ఫ్రెండ్స్. మిరపనార అయితే అయిపోయింది. తర్వాత వచ్చి ఇది వచ్చేసి టమాటో నారండి. అదైతే ఒక ఎయిటీ మొక్కలు అయితే ఉన్నాయి. ఆ ఎయిటీ మొక్కలు ఫాస్ట్ ఫాస్ట్గా అమ్మ అన్నయ్య అయితే నాటేశారు. నేనైతే అది ఏం నాటేయలేదు, నేనైతే వీడియో షూట్ చేసుకున్నాను. అండ్ నిన్నటి వీడియో వచ్చి అక్కడే ఎడిట్ చేసి వీడియో అయితే పోస్ట్ చేశానండి. అండ్ షార్ట్స్ అయితే అప్లోడ్ చేశాను కదా, ఆ టైంలో అయితే నేను షార్ట్స్ అయితే అప్లోడ్ చేసుకున్నాను. సో ఇదైతే మొత్తం మిరపనారండి, చూస్తున్నారు కదా, మిరపనార అయితే మొత్తం నాటేశాను. చినుకులు వస్తున్నాయిగా, మంచిగా ఫ్రెష్గా అనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, మాకైతే చాలా మంచిగా అనిపించింది పొలం దగ్గరకు వచ్చినందుకు. బట్ పాప ఒక్కతి మా దగ్గర మాతో ఉండునుంటే మంచి ఈవినింగ్ వరకు ఎంజాయ్ చేసేవాళ్ళం. పాప ఏడుస్తుందో ఏమన్నట్టు మేమైతే వెళ్ళిపోయాం ఫాస్ట్ ఫాస్ట్గా. ఇక్కడైతే అమ్మ వాళ్ళు ఏమో చేస్తున్నారని నేనైతే కెమెరా పట్టుకొని వెళ్ళేసరికి అండ్ బెండ గింజలు అయితే తీసుకొచ్చాడు. టూ ప్యాకెట్స్ అయితే బెండ గింజలు నాటేస్తున్నది అమ్మ అయితే ప్యాకెట్స్ ఇప్పి చూస్తున్నారు. ఇక్కడ వచ్చేసి అండ్ ఇక్కడ వచ్చేసి ఏమంటారు కోడి కోడిపెంట అయితే పోపించారంటండి. ఏమంటారు ఎరువు పోపించడం వల్ల ఎక్కువ జవ వచ్చి చేనులో అనేది బాగా గడ్డి అయితే అయిపోయింది. ఒకసారి మొత్తం గడ్డి తీసేశారు, కానీ మళ్ళీ ఎంత గడ్డి అయిపోయిందో చూడండి ఫ్రెండ్స్, ఇలా అయిపోయింది మొత్తము. అండ్ ఇది కూడా వచ్చేసి వరి అయితే అయ్యింది. ట్వంటీ డేస్ అవుతుందంట వరి వేసేసి. అది ఒక టెన్ డేస్ అయితే పీకి నాటైతే వేసేయడమే వరి చేనులో. అండ్ ఇలా వ్యూ అయితే చూపిస్తూ ఉన్నాను. అంతలోపు అంతా కంప్లీట్ అయిపోయింది అనేసి ఇంటి దగ్గర అయితే కందులు తీసుకొచ్చామండి. అమ్మ అయితే కందులు ఉడకపెట్టింది. అవైతే తీసుకొని ఇక్కడైతే మేమైతే ఎంజాయ్ చేస్తూ కూర్చొని తింటున్నాము. అమ్మ వచ్చేసి బెండ గింజలు అయితే నాటు వేస్తుంది. ఆ లోపు అయితే మేము ఇలా చేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి వరిలోకి అయితే దిగానండి నేను. అందులో వచ్చేసి ఏదో పిచ్చి గడ్డి ఉంటే నేనైతే తీసేయడానికి అయితే వెళ్ళాను. అండ్ వ్యూ చూపించడానికి అన్నట్టు నేనైతే బయటకు వచ్చి ఇలా అయితే వ్యూ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మీకైతే నచ్చుతుంది అని అనుకుంటున్నాను. అండ్ ఫైనల్గా వచ్చేసి అండ్ ఇంతకు ముందుకు పత్తి గింజలు పెట్టిన గింజలు అయితే మిగిలిపోయాయి అంట. హాఫ్ ప్యాకెట్ అయితే ఉంది. అవైతే కొన్ని గింజలు అయితే పెట్టేశామండి. అక్కడ వచ్చేసి మొక్కలు లేని దగ్గర అయితే పెట్టేశాము. అండ్ పత్తి గింజలు అయితే నాటేసి అయితే ఇంటికి వెళ్ళిపోయామండి. ఎందుకైతే పాప అయితే ఇంటి దగ్గర ఉంది కదా, అండ్ ఏడుస్తుంది ఏమంటే మేమైతే ఫాస్ట్ ఫాస్ట్గా నేనైతే ఇక్కడ నాటుతున్నాను. నాకైతే అమ్మ అయితే వీడియో తీయమంటే వీడియో తీసింది. అండ్ ఇక్కడ వచ్చేసి నేనైతే నాటుతూ ఉన్నానండి. అండ్ ఈ పత్తి గింజలు నాటు కూడా చాలా రోజులే అయింది. బట్ అక్కడైతే ప్లేస్ అయితే మెత్తగా ఉందండి. ఫాస్ట్ ఫాస్ట్గా నాటేసి ఇంటికైతే వెళ్ళిపోదాం అన్నట్టు అమ్మ నేనైతే నాటైతే వేసేసుకున్నాము ఫ్రెండ్స్. సో ఇక్కడ వచ్చేసి అన్నయ్య అయితే బైక్ తీసుకొని వచ్చేసాడు. ఇంటికైతే వెళ్ళిపోదామని మేమైతే వెళ్తూ ఉన్నాము. వ్యూ అయితే గ్రీనరీగా చాలా బాగుంది.
అండ్ మేమైతే మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటే అలా అయితే వెళ్ళిపోతున్నాము. అండ్ రోడ్ అయితే చూపిస్తున్నాను చూడండి. వర్షం చూడండి ఎలా వస్తుందో, మొత్తం తుప్పెరు తుప్పెరుగా పడుతూనే ఉందండి మార్నింగ్ నుంచి. ఎక్కడి సైడ్ అయినా ముసురు అయితే అలానే వస్తున్నట్టుంది. ఇక్కడైతే వాటర్ చూడండి, మొత్తం వాటర్ అయితే ఆగిపోయాయి. మొత్తం ఎక్కడ పడిపోతాం రా బాబు అన్నట్టు ఉంది, అలా వస్తుంది వర్షం అయితే. అండ్ ఇంటికి వెళ్ళేసరికి పాప అయితే మంచిగా డ్యాన్స్ చేసుకుంటూ ఆడుకుంటూ ఉందండి. నేనైతే ఇంటి దగ్గర టెన్షన్ పడ్డాను కాల్ చేసినప్పుడైతే, ఏడుస్తూ ఉందేమో అనుకొని. ఇక్కడైతే మీకు వచ్చేసి స్లో మోషన్లో అయితే పెట్టి వ్యూ మొత్తం చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి చాలా బాగుంటుంది, చూసి అయితే ఎంజాయ్ చేయండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మాకైతే బాగా చల్ల చల్లగా చలి అయితే వేస్తుంది. ఇంటికైతే వచ్చేసాము. చిన్న పాప కానీ ఎక్స్ప్రెషన్ చూడండి, నన్ను చూసి షాక్ అయిపోయాడు వాడైతే.
అమ్మా నువ్వంటే నాకు ప్రాణం, అమ్మా నీతోనే నాకు లోకం, నీతోనే నేనుంటా, నీ రాణినంటా, నీలో కనిపించేది నా రూపేనమ్మా.
సో ఫ్రెండ్స్ అది వీడియో అయితే పాప అయితే నన్ను చూసి షాక్ అయిపోయింది. అలా కాసేపు ఆడుకున్న తర్వాత నైట్ వచ్చేసి అండ్ బగారా రైస్ అయితే చేసింది. అడిగాం మేము వేడివేడిగా తిందాం అన్నట్టు. అండ్ మార్నింగ్ చేసిన కందులు అయితే ఉడకపెట్టేసింది కదా. అండ్ మా ఇంటి దగ్గర అయితే నేను స్టిక్కర్స్ అయితే అతికేసాను ఫ్రెండ్స్. అదైతే ఇక్కడైతే అమ్మ వాళ్ళు ప్లాస్టింగ్ చేయించారు కానీ టైల్స్ అయితే వేయలేదు. సో అప్పటి వరకు అయితే మొత్తం కర్రీ చేస్తే చిల్లుతుంది, గోడ ఖరాబ్ అవుతుంది అనేసి ఇదైతే బుక్ చేసాము. అప్పటి వరకు అయితే గోడలు అయితే నీట్గా ఉండాలి కదా ఫ్రెండ్స్, చూడడానికైనా గలీజ్గా అనిపిస్తుంది అనేసి ఒక వన్ ఇయర్ తర్వాత టైల్స్ వేపిద్దాం అన్నట్టు ఆగారు. సో అందుకనే అండ్ ఇవైతే ఆర్డర్ చేశాను. నేనైతే మా ఇంటి దగ్గర అతుకు పెట్టాను కదా, ఇవైతే చాలా మంచిగా వర్క్ చేస్తున్నాయి. ఇక్కడ కూడా బుక్ చేశానండి. అండ్ నిన్ననే డెలివరీ అయ్యింది. మేమైతే బావి దగ్గర నుంచి వచ్చే వరకు ఇంటికి రాగానే అవైతే అతికేస్తున్నాం. అండ్ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీకైతే వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే ఏం చేయాలో తెలిసే కదా, ఓ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎలాంటి వీడియోస్ కావాలో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ వచ్చేసి అతుకు పెట్టడం అయితే అయిపోయింది. నైట్ అయితే డిన్నర్ చేసేసి మేమైతే పడుకొని పోయాము. ఎందుకంటే బావి దగ్గరికి వెళ్ళి అలసిపోయామండి, ఎందుకంటే తొందరనే పడుకున్నాము. అండ్ అంతే ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే. మరి రేపు మరొక మంచి వ్లాగ్తో మీతో కలుస్తాను. Thank you for watching అండి. బాయ్.